గత తొమ్మిదేళ్లుగా నిలిచిపోయిన హజరత్ అమీర్ షావలి గంధ మహోత్సవాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని మాజీ ఎంపీ, దర్గా కమిటీ చైర్మన్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. అమీర్ షావలి గంధ మహోత్సవం విజయవంతంగా ముగిసిన నేపథ్యంలో దర్గా ఆవరణంలో దర్గా కమిటీ సభ్యులు, నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ సభ్యులు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు municipal vice chairman Sheikh Rafi, T D P యువ నాయకులు నెలవల రాజేష్లను శాలువాలతో సత్కరించారు. అనంతరం నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మత సామరస్యాలకు ప్రతీకగా నిలిచే అమీర్ షావలి గంధ మహోత్సవం తొమ్మిదేళ్ల తర్వాత ఎటువంటి అవరోధాలు లేకుండా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ గంధ మహోత్సవాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేసిన కమిటీ సభ్యులు, నాయకులు, అధికారులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మైలారి రాజశేఖర్, నానబాల సుబ్బారావు, బెరదవాడ నారాయణ, దోర్నాదుల గోపాల్, లక్ష్మీపతి, సుధీర్ రెడ్డి, చేవూరు చెంగయ్య, సుధీర్, హాజీ, నిజాముద్దీన్, రషీద్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు తారీఖుల్లో నాయుడుపేటలో జరిగిన శ్రీ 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 అమిత్ షా వారి గంధోత్సవం కనీ విని ఎరుగని రీతిలో సుమారు అరవై వేల మంది పైచిలుకు భక్తులు అమిత్ షా వారిని దర్శించుకున్నారు. ఈ యొక్క ఉరుసు గత తొమ్మిది సంవత్సరాలలో నిర్వహించక ప్రచారం కొద్దిగా తక్కువైనా హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీకగా నిలబడి నిలబడింది. ఎంతో ఐకమత్యంతో, సోదరభావంతో ఇన్ని వేల మంది వచ్చినా ఎక్కడా చిన్న అపశృతి అనేది లేకుండా ఆ అల్లా బాబా మన ఉరుసుని జరిపించాడు. ఆయనే అందరూ మధ్యలో ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి అన్న సందేశం ఇచ్చినట్టుగా అనిపించింది మాకు నిజంగా కూడా. మరి ఈ విషయంలో మన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కానీ, అదేవిధంగా నాయుడుపేట డిఎస్పి గారు శ్రీ సెంచుబాబు గారు, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ బాబీ గారు, ఇంకా వారి యొక్క పోలీస్ శాఖ సిబ్బంది, మరి అనేక మంది అధికారులు కూడా పార్టిసిపేట్ చేసి దిగ్విజయం చేశారు. వాళ్ళకందరికీ ఉరుసు కమిటీ తాత్కాలిక చైర్మన్గా నేను వారికి అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.